Nellore జిల్లాలోనే మనం చూసుకుంటే ఏదైతే మైనార్టీస్ ఫైనాన్స్ కార్పొరేషన్ ఉందో దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేశారు. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2014 నుండి 2019 వరకు సుమారుగా 3000 మంది లబ్ధిదారులకి 50,000 నుండి 2 లక్షల రూపాయల వరకు సబ్సిడీతో కూడుకున్న రుణాలు ప్రభుత్వ పరంగా, బ్యాంకు పరంగా చూసుకుంటే 29 కోట్ల రూపాయలు సహకారం అందించాం. కానీ గత 5 సంవత్సరాల్లో మైనార్టీస్ ఫైనాన్స్ కార్పొరేషన్ని పూర్తిగా నిర్వీర్యం చేయడం జరిగింది. కేవలం వైఎస్ఆర్ చేయూత కార్యక్రమం, అది కూడా వారు ఆన్లైన్లో అందించిన కార్యక్రమం. ఆ కార్యక్రమం ద్వారా మైనార్టీలు ఎవరైతే లబ్ధి పొందారో అది మాత్రమే ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా అందించినట్టుగా చూపెట్టారు తప్ప మరొకటి ఈ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా చేయలేదు. కానీ ఈనాడు మళ్ళీ ఈ ఫైనాన్స్ కార్పొరేషన్ని ఆర్థికంగా బలోపేతం చేసి మరి ఎవరైతే మైనార్టీ వర్గాల్లో చిన్న చితక వ్యాపారం చేసుకుంటుంటారో, పరిశ్రమలు చేసుకుంటుంటారో, కుటీర పరిశ్రమలు పెట్టుకుంటుంటారో వాళ్ళందరికీ కూడా సహకారం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈనాడు ప్రభుత్వం కొత్త ఒరవడిలో మరి కొత్త స్కీములు ప్రవేశపెట్టడానికి ఆలోచన చేస్తుంది. దాని ప్రకారం కూడా నిధులు కేటాయించడం జరుగుతుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గమనించాలి. గత 5 సంవత్సరాలుగా వక్ఫ్ బోర్డు నిర్వీర్యం అయిపోయింది. వక్ఫ్ బోర్డును కూడా పాలక వర్గాన్ని కూడా నియమించుకోలేని దుస్థితిలో ఆనాటి ప్రభుత్వం ఉంది. ఆ భూముల్ని ఎన్ఓసీలు ఇచ్చి వక్ఫ్ భూముల్ని ఆక్రమించుకున్నారు. అదే రకంగా వక్ఫ్ బోర్డు నిధుల్ని మరి వాళ్ళ సొంతానికి ఉపయోగించుకున్నారు. ఈనాడు వక్ఫ్ బోర్డుని పూర్తిగా క్రమబద్ధీకరించి వక్ఫాస్తుల యొక్క పరిరక్షించే బాధ్యత ఈనాడు అజీజ్ గారు తీసుకుంటారు. ఆ రకంగా వక్ఫాస్తుల్ని ఏవైతే 60,000 ఎకరాలు వక్ఫాస్తులు ఉన్నాయో ఈనాడు ఈ జిల్లాలో 2,383 ఎకరాలు ఉన్నాయి. అందులో కేవలం 600 ఎకరాలు మాత్రమే వివిధ సంస్థల చేతులు ఉన్నాయి. మిగతా ఆక్రమణ గురైన వాటిని కూడా రప్పించే ప్రయత్నం మనం చేసే విధానం ఉంటుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గమనించాలి.
67,000 ఎకరాలు రికార్డ్స్ పరంగా మన వక్ఫ్ భూములు ఉంటే అందులో 37,000 ఎకరాలు అన్యాక్రాంతమైపోయింది.
ఇప్పుడు మిగిలి ఉండే 30,000 ఎకరాల్లో ప్రభుత్వ అవసరాల నిమిత్తం కొన్ని 2,000 ఎకరాలు ఏదో తీసుకొని ఉన్నారు. బ్యాలెన్స్ 27,500 ఎకరాలు దాన్ని జియో ట్యాగింగ్ చేయించడం, దాన్నన్నా కాపాడడం, దాన్ని రెవెన్యూ జనరేట్ చేసేటట్టు చేయడం, అలాగనే ఏదైతే అన్యాక్రాంతం అయ్యాయో దాన్నిటినీ మళ్ళా చట్ట ప్రకారం దాన్ని ఎలాగా వెనక్కి తీసుకోవాలో ఇవన్నీ ఒక ప్రక్రియ. మనకిప్పుడు మైనార్టీ మినిస్టర్గా ఫారూక్ గారు గారు ఉన్నారు, అలాగనే షరీఫ్ భాయ్ గారు ఉన్నారు. వీళ్ళందరి యొక్క ఆలోచనలు, వీళ్ళ అనుభవాలు తీసుకొని ఈ వక్ఫ్ బోర్డ్ని చక్కదిద్దుతాం. చాలామంది ఈ వక్ఫ్ బోర్డ్ అంటే ఏదో వ్యక్తుల ఆస్తులు అనుకుంటున్నారు. మా తాత ఇచ్చారు, మా తాత ముత్తాత ఇక్కడ ఇచ్చారు దీన్ని. తాత ముత్తాతలు ఇచ్చుంటే మనోడికి రాస్తారు, దేవుడికి ఇవ్వరు. వాళ్ళందరూ కేర్ టేకర్సే. వక్ఫ్ అనంగానే భగవంతుని స్థలాలు, భగవంతుని ఆస్తి. కేర్ టేకర్స్ ఉండొచ్చు ఆ కుటుంబం నుంచి. ఎవరైతే దానికి దేవుడికి ఇచ్చారో ఆ కుటుంబం నుంచి, లేదా వాళ్ళు నియమింపబడిన వాళ్ళు కేర్ టేకర్స్గా ఉంటారు తప్ప దానికి ఓనర్స్ ఎవరు ఉండరు, దేవుడు తప్ప. అందరూ కేర్ టేకర్సే. చాలామంది వాళ్ళు అమ్మేశారు, ఆ కమిటీ అమ్మేసింది, మాకు రిజిస్ట్రేషన్, ఎవరికి ఆ హక్కులు లేవు. ఎవరైనా కొనుక్కొని ఉంటే అది పొరపాటు. ఏది ఏమున్నా వక్ఫ్ బోర్డు వచ్చిన తర్వాత ఉండే భూముల్ని రెవెన్యూ జనరేట్ చేయడం, వ్యాపారం ఏదైనా ఇండస్ట్రీస్ పెట్టాలంటే, వేర్ హౌస్ కట్టాలన్నా, షాపింగ్ మాల్స్ కట్టాలన్నా 30 సంవత్సరాల దాకా మేము లీజ్కి ఇవ్వగలుగుతాం. వేల అగ్రికల్చర్ ల్యాండ్స్ రెవెన్యూ జనరేట్ చేయకుండా ఇవన్నిటినీ రెవెన్యూ జనరేట్ చేసి ఈ సమాజానికి వాడతాం, పేదవాళ్ళకి వాడతాం, పేదవాళ్ళ విద్యకి, వైద్యానికి, ఇంకా ఏదైనా నైపుణ్యానికి వాడడానికి ఆ మహానుభావులందరూ ఇది దేవునికి ఇచ్చింది.
శుభమస్తులో ఆనందపరిచే పండుగలు, ఆశ్చర్యపరిచే బహుమతులు, అమోఘమైన ఆఫర్లు, డిజైన్లు. శుభమస్తులో క్రిస్మస్, సంక్రాంతి పండుగలకు అదృష్టమే అదృష్టం. 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది ప్రతిరోజు జరిగే డ్రాలో రోజుకో స్కూటర్, బంపర్ డ్రాలో 2 స్విఫ్ట్ డిజైర్ కార్లు గెలుచుకునే అవకాశం. 2 లైట్ వెయిట్ పట్టు శారీస్ 850, 2 పోచంపల్లి శారీస్ 1200, 3 మెన్స్ ఇంపోర్టెడ్ షర్ట్స్ 999, 3 men's formal pants 999, 3 Arvind జోడి ప్యాక్స్ 1000 రూపాయలు, 3 డిజైనర్ ప్లాజో సెట్స్ 999. Shubhamastu shopping mall, VRC centre, Nellore.